హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో టమోటా పచ్చడిని పాత పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అంటే టమాటా ముక్కల్ని ఎండలో ఎండపెట్టి మనం ఈ వీడియోలో చేయబోతున్నాం అనమాట. చాలా చాలా బాగుంటుందండి. సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. కొత్తగా ఎవరైనా పచ్చళ్ళు పెట్టాలనుకునే వాళ్ళైనా, అసలు పచ్చళ్ళు పెట్టడం రాని వాళ్ళకైనా నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ పక్కా కొలతలతో 1 కేజీ టమాటాలతో పచ్చడిని ఎలా పెట్టి ఎలా నిల్వ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. జనరల్గా పచ్చళ్ళు అంటే ఏ పుట్టింటి నుంచో అత్తవారింటి నుంచో తెచ్చుకుంటాం. అలా కాకుండా ఎవరూ లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు బయట నుంచి కొనుక్కొని తెచ్చుకొని తినలేరు, అలా అని చేసుకోవడానికి రాదు. అలాంటి వాళ్ళ కోసం మన ఛానల్లో ఇక నుంచి పచ్చళ్ళ రెసిపీస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకోగలిగే విధంగా ఈజీగా కొలతల్ని ఎలా చేసుకోవాలో ఎలా చూసుకోవాలో చెప్పబోతున్నాను. మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. tamota Pachadi చేయడం కోసం ముందుగా నేను ఇక్కడ కేజీ టమాటాలని తీసుకున్నాను. కేజీ టమాటాలు ఎలా ఉండాలంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఎర్రగా ఉండాలి, కానీ టమాటాలు మెత్తగా లేకుండా గట్టిగా ఉండాలి. అలాంటి టమాటాలని 1 కేజీ టమాటాలని తీసుకుంటున్నాను. ఇవి తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకొని తడి ఏమీ లేకుండా బాగా తుడుచుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోండి. సో ఇలా ఆరబెట్టుకున్న వాటిని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలకి తడి అనేది ఉండకూడదండి. కంపల్సరీ తడి తగలకుండా తడి ఆరిపోయినంత వరకు ఉంచుకున్న తర్వాతే ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని ముక్కల్ని కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక బేషన్లో కానీ, లేకపోతే నేను ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఒక బాండీలో కానీ వెడల్పుగా ఉన్న దాంట్లో ఏదైనా సరే వేసేసుకోండి. ప్లేట్ అయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం వెడల్పుగా ఉండాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి ఒక 200 గ్రాముల దాకా కల్లుప్పుని తీసుకోవాలి. ఈ కల్లుప్పు నేను ఒక 2 గంటల పాటు ఎండలో ఎండపెట్టుకున్నాను. ఎందుకంటే కల్లుప్పులో కొంచెం చెమ్మ ఉంటుంది కదా, సో అది పోవాలని చెప్పి ఎండలో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు 200 గ్రాముల ఎండలో పెట్టుకున్న కల్లుప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఉప్పుని మనం ముందుగా ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అందులోకి మొత్తం ఉప్పుని వేసేసుకోవాలి. ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఈ ముక్కలకి ఉప్పు పసుపు పట్టే విధంగా స్పూన్తో కలుపుకోవాలి. స్పూన్కి కూడా తడి లేకుండా చూసుకోండి. తడి తగిలితే బూజు వచ్చేసి పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది. సో ఇదే మెయిన్ టిప్ అన్నమాట. ఎక్కడా కూడా టమాటా ముక్కలకి కానీ పచ్చడికి కానీ తడి తగలకుండా చూసుకోండి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఈ ముక్కల్ని జాడీలో కానీ, లేకపోతే ఏదైనా గాజు సీసాలో కానీ, లేకపోతే ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ తడి ఏమీ లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిల్ని మూత పెట్టేసుకొని తడి ఎక్కడా తగలని చోట వంటగదిలో ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇవాళ నైట్ నానబెట్టుకున్నాం అనుకో, ఇలా ముక్కలు కోసుకొని ఇలా డబ్బాలో వేసుకుంటే కనుక ఇవాళ వదిలేసి ఇవాళ నైట్ అంతా ఊరుతాయి. రేపు మార్నింగ్ నైట్ కూడా ఊరిన తర్వాత ఎల్లుండి అంటే మొత్తం మీద 32 గంటల సేపు వీటిల్ని ఊరపెట్టుకోవాలన్నమాట. అంటే 3 డేస్ పాటు ఊరపెట్టుకోవాలి. నేను ఇక్కడ 32 గంటల తర్వాత చూపిస్తున్నాను, అంటే మూడో రోజు ఉదయం పూట చూపిస్తున్నాను అనమాట. చూడండి, మనకి చక్కగా టమాటా అనేది ఊరి వీటిలోంచి ఊట ఎలా బయటకు వచ్చిందో, టమాటా గుజ్జు అంటే టమాటాలోంచి నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వీటిని ఒకసారి అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. వీటిని కలిపేసుకున్న తర్వాత ఒక్కొక్క ముక్కగా, అంటే మీకు చేతికి ఎన్నైతే పడతాయో అన్ని ముక్కల్ని తీసుకొని గట్టిగా తడి ఏమీ లేకుండా పిండేసేయాలన్నమాట ముక్కల్ని. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా మన చేతికి ఎన్నైతే పడతాయో ముక్కలు అన్ని ముక్కల్ని తీసుకొని గట్టిగా పిండేస్తే టమాటా రసం అంతా కూడా ఆ డబ్బాలోకి వెళ్ళిపోతుంది, ముక్కల వరకే ఉంటాయి అన్నమాట. సో ఇలా అన్నిటిని కూడా పిండుకొని ఇలా ఒక బేషన్లో కానీ లేదా ఒక కాటన్ క్లాత్ మీద కానీ అంతా కూడా వెడల్పుగా వేసేసుకోవాలి. నేను ఇక్కడ బేషన్ వాడుతున్నాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీయే కాబట్టి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక కాటన్ క్లాత్ యూజ్ చేయండి. ఇప్పుడు ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత వీటిల్ని 2 రోజుల పాటు ఎండలో ఎండపెట్టుకోవాలి. బేషన్లో వేస్తున్నాం కాబట్టి కొంచెం ఆరటానికి ఎండటానికి టైం పడుతుంది. ఇప్పుడు ఈ టమాటా గుజ్జుని మూత పెట్టేసుకొని తడి ఏమీ తగలనీయకుండా పెట్టేసుకోండి. వీటికి బూజు రావటం కానీ వాసన రావటం కానీ ఎలాంటిది కూడా ఉండదన్నమాట. సో ఈ డబ్బా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చళ్ళలోకి 200 గ్రాముల చింతపండుని తీసుకోవాలి. కేజీ టమాటాలకు గాను 200 గ్రాముల చింతపండుని పిక్కలేమీ లేకుండా తీసేసుకున్న తర్వాత వీటిల్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం టమాటా గుజ్జుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమాటా గుజ్జులో ఈ చింతపండుని వేసేసుకోవాలి. ఇవి వేసేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. అంటే మనం పచ్చడి పట్టుకునే ఒక 2 గంటల ముందు కానీ లేకపోతే ఒక పూట అంటే సాయంత్రం పట్టుకుంటే మధ్యాహ్నం టప్పుడు కానీ నానబెట్టుకోవాలి. మ్యాక్సిమం 2 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి, చింతపండు బాగా నానిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత చింతపండుని మూత పెట్టుకొని చింతపండు నానేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎండలో ఎండపెట్టిన ముక్కల్ని చూద్దాం. చూడండి, మనకి 2 రోజులు కంప్లీట్గా ఎండపెడితే ఇలా అయినాయి అన్నమాట టమాటా ముక్కలు అనేవి. సో చాలా డ్రైగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా ఉండాలన్నమాట టమాటా ముక్కలు అనేది. సో ఇప్పుడు వీటిని రోలు ఉంటే రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్ అనేది. రోలు కనుక లేకపోతే ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం చింతపండుని నానబెట్టాం కదా, అది నానిందో లేదో చూద్దాం. చూడండి, చింతపండు అనేది చక్కగా నానిపోయింది కదా. ఈ చింతపండులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా గుజ్జుని, దాన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. సో ఇప్పుడు టమాటా గుజ్జు కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి 200 గ్రాముల దాకా పచ్చికారాన్ని వేసుకోవాలి. మనం కూరలో వేసే కారం కాదండి, పచ్చికారంని విడిగా బయట అయినా దొరుకుతుంది, లేదా ఇప్పుడు ఎండాకాలం సీజనే కదా పట్టిస్తూ ఉంటాం కదా, సో ఆ పట్టించిన పచ్చికారాన్ని అయినా వాడుకోవచ్చు. సో పచ్చికారం కూడా వేసుకున్న తర్వాత ఇలా అంతా కలిసే విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని వేయించుకొని పొడి చేసుకున్న మెంతుల పొడిని 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. టీ స్పూన్ సరిపోతుందండి కేజీ పచ్చడికి. అంతకన్నా ఎక్కువ వేస్తే కనుక పచ్చడి అనేది కొంచెం లైట్గా చేదొచ్చేస్తుంది. సో 1 టీ స్పూన్ మెంతుల పొడి కూడా వేసుకున్న తర్వాత అంతా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ టమాటా తొక్కుని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎందుకంటే చింతపండు డైరెక్ట్గా మనం అలానే వేసేసాం కదా, సో అది కూడా నలగాలి కాబట్టి అన్నీ కలుపుకొని వేసుకుంటే ఈక్వల్గా గ్రైండ్ అవుతాయి అని చెప్పి. సో వీటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలాగే పచ్చడి మొత్తాన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మీకు దగ్గర కనుక రోల్ ఉంటే కంపల్సరీ రోలే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే రోట్లో నూరుకున్న పచ్చడే చాలా టేస్టీగా ఉంటుంది మిక్సీలో వేసుకున్న దానికన్నా. కానీ అందరి దగ్గర రోల్ అవైలబుల్ ఉండదు కాబట్టి నేను మిక్సీ జార్లో చూపిస్తున్నాను. సో ఇలా అంతా వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం tamota Pachadi ఉందనంగా లాస్ట్ బ్యాచ్లో ఇలా వెల్లుల్లిపాయల్ని పొట్టు ఒలుచుకొని ఒక 2 వెల్లుల్లిపాయల్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫస్టే వేసేస్తే కనుక చిన్నులపాయలు అనేవి మెదగవన్నమాట. సో కొంచెం పచ్చడి వేసుకొని చిన్నులపాయలు వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే చక్కగా చిన్నులపాయలు అనేవి మెదుగుతాయి, పచ్చడిలో కూడా కలిసిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలా అన్నీ కూడా పచ్చడిలో వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం చిన్నులపాయ వేసాం కదా, అంతా కూడా కలవాలి కదా, సో కలిపేసుకోవాలి. అంతేనండి, మన tamota Pachadi అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలాగే కూడా జాడీలో స్టోర్ చేసుకోవచ్చు, లేదా గాజు సీసాలో అయినా ప్లాస్టిక్ డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. అలా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం క్వాంటిటీయే చేశాను కాబట్టి మొత్తానికి కూడా తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని 350 గ్రాముల దాకా నూనెనైతే వాడుతున్నాను. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను, మీరు శనగ నూనె అయినా వాడుకోవచ్చు. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు జాడీలో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మొత్తానికి కేజీకి తగ్గట్టు పోపును కూడా చెప్తున్నాను అనమాట. సో ఇలా పోపు అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలను ఒక 10 వెల్లుల్లిపాయలని దంచుకొని ఇలా వేసేసుకొని వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగేంత వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక 10 లేదా 15 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకోవాలి. తాలింపు అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతా కూడా చల్లారేంత వరకు అలాగే వదిలేసేయాలి. తాలింపు చల్లారిన తర్వాతే పచ్చడిలో వేసుకోవాలి. వేడి వేడి మీద వేసేస్తే పచ్చడి రంగు అనేది మారిపోతుంది అనమాట. సో ఇలా తాలింపునంతా కూడా తీసుకొని పచ్చడిలో వేసేసుకోవాలి. నాకు ఇక్కడ గిన్నె కొంచెం కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి నేను ఈ పచ్చడి అంతా కూడా పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు ఈ పొరపాటు చేయకుండా ముందుగానే పెద్ద గిన్నెలోకి పచ్చడిని వేసుకోండి. ఇప్పుడు ఇలా తాలింపు అంతా కూడా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా పచ్చడికి కలుపుకోవాలన్నమాట. సో అంతేనండి, మన tamota Pachadi అయితే రెడీ అయిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత గాజు సీసాలో కానీ లేకపోతే జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో అయినా స్టోర్ చేసుకోండి. స్టీల్ వాటిల్లో స్టోర్ చేసుకుంటే ఏంటంటే ఉప్పు కారం ఉంటుంది కాబట్టి స్టీల్వి తుప్పు వచ్చేస్తాయి అన్నమాట. సో మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. మళ్ళీ ఒకసారి నేను కొలతలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. కేజీ టమాటాలకి 200 గ్రాములు ఉప్పు, 200 గ్రాములు కారం, 200 గ్రాములు చింతపండు, అలాగే 1 టీ స్పూన్ దాకా మెంతుల పొడి. నూనె అనేది కొంచెం ఎక్కువ తక్కువ ఎంతైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే 350 గ్రాముల నూనె అయితే వాడాను. సో ఈ కొలతలతో ఎగ్జాక్ట్గా మీరు పచ్చడి పడితే సంవత్సరం పాటు పచ్చడి చెక్కు చెదరకుండా, ఎలాంటి బూజు వాసన లేకుండా చెడిపోకుండా చక్కగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా పట్టుకోవచ్చు. మొదటిసారి ట్రై చేస్తున్నా కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కొలతలతో కనుక మీరు తయారు చేసుకుంటే. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండానే స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం కలర్ ఏదైనా చేంజ్ అవుతుంది అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టైనా స్టోర్ చేసుకోవచ్చు. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఎగ్జాక్ట్ కొలతలు తీసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్ tamota Pachadi అనేది రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఈ ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.